కంటోన్మెంట్ అభివృద్ధి కేంద్ర ప్రభుత్వం బీజేపీతోనే సాధ్యమని కంటోన్మెంట్ నామినేటెడ్ సభ్యుడు జె రామకృష్ణ తెలిపారు. ఇక కంటోన్మెంట్ బోర్డులోని తన ఛాంబర్లో విలేకరులతో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల కోట్ల నిధులు రిలీజ్ చేశామని అంటున్నారని, ఆ నిధులు మంజూరు చేయాలని బీజేపీ మంత్రుల ద్వారా ప్రయత్నం చేయడం వలన నిధులు మంజూరయ్యాయని ఆయన తెలిపారు. కంటోన్మెంట్ లో గత పాలకులుగా కాకుండా తాము భవిష్యత్తు అవసరాలు దృష్టిలో ఉంచుకుని అభివృద్ధి పనులు చేపడుతున్నామని వెల్లడించారు. కంటోన్మెంట్ ప్రాంతంలో రామన్నకుంట చెరువు, బొల్లారం పికెట్ నుంచి డ్రైనేజీ వ్యవస్థ నేటి ఆధునిక అవసరాలకు అనుగుణంగా వాటిని మార్చే పనులు చేపడతామని ఆయన చెప్పారు. ప్రజలకు అవసరమైన త్రాగునీరు, విద్యుత్ దీపాలు, రోడ్లు ఆధునీకరిస్తామని అన్నారు. ఇంతకుముందు కంటోన్మెంట్ ఉపాధ్యక్షులుగా చేసిన వారు ఐదు వందల కోట్ల బడ్జెట్ అంటే ఉలిక్కి పడేవారని, తమ హయాంలో ఇటువంటివి మూడు సార్లు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు సాధించి అంకితభావంతో పనిచేస్తున్నామని రామకృష్ణ తెలిపారు.
గతంలో రెండు ఎలివేటెడ్ కారిడార్స్ కి రాష్ట్ర ప్రభుత్వం ఒక రిక్వెస్ట్ పై రెండు కారిడార్స్ కి అలౌ చేయడం జరిగింది. మరి దాంట్లో రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు మూడు వందల కోట్లు పై కొంచెం చేంజ్ ఉంది. ఆ amount Consolidated Fund of India అంటే భారత ప్రభుత్వానికి చెల్లించాల్సిన అవసరం ఉండే. ఆ ఒక ఎలివేటెడ్ కారిడార్స్ ఏదైతే మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ అలాట్ చేసిందో స్టేట్ గవర్నమెంట్ కి, దాంట్లో భాగంగా వాళ్ళకు కాంపెన్సేషన్ ఫ్యాక్టర్ ఉండే, అది around three hundred and twenty three crores ఉండే. మరి దానికి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు గత ప్రభుత్వంలో కాకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొంచెం ప్రోయాక్టివ్ గా ఈ యొక్క రెండు ఎలివేటెడ్ కారిడార్స్ కి పనిచేయడానికి మొదలుగా మాకు అమౌంట్ చెల్లించాల్సిన అవసరం ఉండే స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ కి. మరి మేము ఈరోజు ఈ యొక్క ప్రెస్ ద్వారా మా ప్రియతమ నేత శ్రీ నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారికి, హానరబుల్ కేంద్ర మంత్రి కి కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి, అదేవిధంగా ఈటల రాజేందర్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే వీళ్ళొక బృందంగా ఫామ్ అయి కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రధానమంత్రి గారిని, అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ గారిని కన్విన్స్ చేసి ఈ మూడు వందల ఇరవై కోట్లు భారత ప్రభుత్వం కాదు, మీరు కంటోన్మెంట్ బోర్డుకే అలాట్ చేయండి, అలాట్ చేస్తే తప్పకుండా కంటోన్మెంట్ ప్రాంతంలో అభివృద్ధి చేయొచ్చు. చాలా సుదీర్ఘ సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకొని కంటోన్మెంట్ కంటోన్మెంట్ చాలా వెనుకబడి ఉందని వాళ్ళు ప్రధానమంత్రి గారిని, అదేవిధంగా రక్షణ శాఖ మంత్రి శ్రీ రాజ్నాథ్ సింగ్ గారిని కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈటల రాజేందర్ గారు, బండి సంజయ్ గారు అందరూ వెళ్ళి కన్విన్స్ చేసి ఈ రోజు ఈ మూడు వందల కోట్లు కంటోన్మెంట్ కు నిధులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు నిధులు డైరెక్ట్ గా అయితే భారతదేశంకు రావాలో అది నిధుల రూపంగా కాకుండా, అంటే ఆ ప్రొవిజన్ లేదు, direct state government government of ఇండియాకి ఇవ్వాల్సిన డబ్బులు కంటోన్మెంట్ కి ఇచ్చే ప్రొవిజన్ లేదు. కాబట్టి ఈ రోజు equal value of infrastructure development అనేది ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చింది. మరి దాన్ని కూడా మా అఫీషియల్స్ కూడా అందరూ కూడా మంచిగా ఫాలోఅప్ చేసిండ్రు. మరి నేను ఈ సభాముఖంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మా ఈ ప్రతిపాదన అంటే మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కావద్దు, ఇవ్వద్దు, అదే ఫండ్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సూచనపై మీరు కంటోన్మెంట్ బోర్డుకు equal amount of infrastructure development చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి సుముఖంగా ఓకే అని చెప్పింది. దానివల్ల నిన్న వాళ్ళు జీవో ఇవ్వడం జరిగింది. మరి ఈ జీవోని కేంద్ర ప్రభుత్వం ఫైనల్ గా రాటిఫై చేయడం జరుగుతుంది. జరిగిన తర్వాత తప్పకుండా కంటోన్మెంట్ లో దీర్ఘకాలిక సమస్యలను తీరుస్తాం. దీంట్లో అధికారులు, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ అధికారులు కానివ్వండి, మా డిఫెన్స్ సంబంధించి ఎస్టేట్ సంబంధించిన అధికారులు కానివ్వండి, మా కంటోన్మెంట్ సిఓ గారు కూడా చాలా యాక్టివ్ పాత్ర వహించి అనేక కరస్పాండెన్స్ చేసి ఇది first of its kind central government నిధులు ఏవైతే కాంపన్సేట్ చేయాలో దాన్ని ఇక్కడ ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ ఏదైతే అండర్ మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ ఉన్న కంటోన్మెంట్ బోర్డుకి డైవర్ట్ చేయించి చేయటం ఇది ఒక శుభ పరిణామం. మరి దీంట్లో అధికారులు కూడా ఎలడైన కృషి చేయడం జరిగింది. మరి గత ఫైవ్ మంత్స్ గా మేము దీని వెనకాల కష్టపడ్డాం. దీని వెనకాల ఫైవ్ మంత్స్ నుంచి టేకప్ చేయడం జరిగింది. ఇది నరేంద్ర మోడీ గారి పాలన అంటే, ఇది బీజేపీ పాలన అనే విధంగా ఒక సామాన్య కార్యకర్త ఒక ఇష్యూ తీసుకపోతే గవర్నమెంట్ ఏ విధంగా స్పందించాలో ఆ విధంగా స్పందించడం జరిగింది. మరి ఇది ఒక చరిత్ర. ఒక ప్రధానమంత్రి గారిని, అదేవిధంగా రక్షణ శాఖ మంత్రి గారిని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండ్స్ బదులు ఇక్కడ లోకల్ బాడీని మేము డెవలప్ చేసుకుంటామంటే ఒక నిర్ణయం, ఒక మంచి చరిత్రలో మిగిలిపోయే నిర్ణయం లాగా తీసుకోవడం జరిగింది. మరి దీనికి మేము అందరూ కూడా మా పార్టీ తరఫున కానివ్వండి, కంటోన్మెంట్ ప్రజల తరఫున అందరూ కూడా మేము ఈరోజు ప్రధానమంత్రి గారు కానివ్వండి, రాజ్నాథ్ సింగ్ గారు కానివ్వండి, కిషన్ రెడ్డి గారు కానివ్వండి, బండి సంజయ్ గారు కానివ్వండి, ఈటల రాజేందర్కి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. మరి ఈరోజు దీని తర్వాత మేము కొన్ని వర్క్స్ ప్రపోజ్ చేయడం జరిగింది. ఈ కొన్ని వర్క్స్ కూడా కావాలంటే మనం మాడిఫికేషన్ కూడా చేస్తాం. కానీ ఓవరాల్గా బై అండ్ లార్జ్ నేను గతంలో కూడా భారతీయ జనతా పార్టీ ఒక విజనరీ పార్టీ. మేము ఈ రోజు కేవలం ఈ రోజు కోసం పనిచేయం, ఫ్యూచర్ కోసం పనిచేస్తాం. మీరు గతంలో ఎన్నో మంది వైస్ ప్రెసిడెంట్ చూసుంటారు, ఎవ్వరు కూడా కోటి రూపాయల మీద మాట్లాడలేదు. నేను నేను అనేక సందర్భాలు చెప్పిన ఐదు వందల కోట్లు తీసుకొచ్చి కంటోన్మెంట్ ప్రాంతం డెవలప్ చేస్తాము, రాష్ట్ర ప్రభుత్వం మెడలుంచుతాము, ఐదు వందల కోట్లు తీసుకొస్తామన్నా, కాకపోతే కేంద్ర ప్రభుత్వం ద్వారా తీసుకొస్తామన్నాం. దాంట్లో భాగంగా ఇది ఫస్ట్ విడతలో మూడు వందల కోట్లు వస్తున్నాయి. అది కాక మేము ఇంకొక ఐదు వందల కోట్లు కూడా అమృత్ స్కీమ్ లో కూడా ప్రణాళికలు తయారు చేసినాము, తప్పకుండా అవి కూడా తీసుకొస్తాం. అంటే అనేక రిఫార్మ్స్ లో ఇది ఒకటి. ఇప్పుడు నెంబర్ స్టార్ట్, ఇది ఫస్ట్ రిఫార్మ్ అనుకోండి, ఫైనాన్షియల్ ఎయిడ్ రావడం. దీని తర్వాత నెక్స్ట్ అమృత్ స్కీమ్ వస్తుంది. దీని తర్వాత ఏ వన్ డిఫెన్స్ ల్యాండ్స్ లో ఎక్కడైతే ఎన్క్రోచ్మెంట్ జరిగినాయో, ఎక్కడైతే ఎన్నో సంవత్సరాల నుంచి పేద ప్రజలు నివసిస్తున్నారో ఆ అన్నిట్లో కూడా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా హౌసింగ్ స్కీమ్ తీసుకురావడం జరుగుతుంది. అతి తొందరలో ఎవరైతే ఇప్పుడు ఈ రోజు ఇబ్బంది పడుతున్నారో డిఫెన్స్ ల్యాండ్స్ లో ఉన్న ఎన్క్రోచ్మెంట్స్ అవన్నీ కూడా మేము దానికి పట్టాలు ఇచ్చి సెంట్రల్ గవర్నమెంట్, మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ తీసుకొస్తే అది fifteen twenty years twenty five years thirty years story అయిపోతుంది. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద కూడా అతి తొందరలో తీసుకుంటాము. మరి కొన్ని టెంపుల్స్ డిఫెన్స్ ల్యాండ్స్ లో వెళ్ళిపోయినాయి కంపౌండ్ వాళ్ళు కట్టిన తర్వాత, ఆ టెంపుల్స్ కూడా అతి తొందరలో ఒక నిర్ణయం వెల్లడిస్తుంది గవర్నమెంట్ అని మేము చెప్తున్నాం. దీని అన్నిటికీ అర్థం ఏంటిదంటే బీజేపీ ఒక visionary party, people's friendly party, public కోసం ఏ పని చేయడానికి జరుగుతుంది. గతంలో మీరు చూడండి, ప్రజలు ఆక్ట్రాయ్ టోల్ ట్యాక్స్ కి ఇబ్బంది పడుతున్నారని Is of living కోసం, ప్రజల సౌకర్యం కోసం కంటోన్మెంట్ బోర్డుకు నష్టమైనా సరే ప్రధానమంత్రి వినకుండా దాన్ని అబాలిష్ చేయడం జరిగింది. స్లమ్ ఏరియాలో మొట్టమొదటిసారి స్లమ్ ఏరియాలో కట్టుకుంటే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈ రోజు మీరు సెల్లార్ కానివ్వండి, స్ట్రీట్లు కానీ మీరు పార్కింగ్ కోసం ఫెసిలిటీ వాడుకుంటే దాంట్లో కూడా మేము ఎఫ్ఎస్ఐ ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. అనేక రిఫార్మ్స్ వస్తున్నాయి. కాబట్టి నేను మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, అందరు నాయకులు కూడా కేవలం ఏదో ఫ్యాషన్ షోలకు పరిమితం గానో లేకపోతే ఒకరి మీద విమర్శలు చేసుకోవడం తిరగకుండా మీరు కన్స్ట్రక్టివ్ వేగా చేయాల పని. ఏ పని చేసినా, ఎందుకంటే ప్రజలు చాలా నమ్మకంతో ఒక పొజిషన్ ఇస్తారు మనకి. ఎలక్టెడ్ మెంబర్ కానివ్వండి, ఎలక్టెడ్ ఎమ్మెల్యే కానివ్వండి, ఎలక్టెడ్ ఎంపీ కానివ్వండి, ఎవరైనా కానీ ప్రజలు నమ్మకంతో ఓటేసి గెలిపిస్తారు ఈ డెమోక్రటిక్ సెటప్లో. మీరు దయచేసి టైం వృధా చేయకుండా ఒకరి మీద కంప్లైంట్లు చేసుకుంటూ తిరగకుండా మీరు మీ రోల్ మంచిగా చేయండి అని నేను కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ఒక సూచన ఇస్తున్నా. మీరు మీకు తెలియకపోతే మీ అనుచరులే చాలా మంది మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళు వాళ్ళ దగ్గర నేర్చుకోండి, లేకపోతే మా దగ్గర రండి, మీకు పొజిషన్ నేర్పిస్తాము, ప్రొసీజర్ నేర్పిస్తాము. మీరు గతంలో ఒక ఐదు కోట్ల ఒక ప్రొసీడింగ్స్ తీసుకొని వచ్చి పాలాభిషేకాలు చేసుకున్నారు. ఐదు కోట్లు ఇంతవరకు గ్రౌండ్ రియాలిటీలో ఒక్క రూపాయలు వచ్చిందా? ఆ ప్రపోజల్ ఎటు పోయింది? అంటే ఒక కాగితం రాగానే సెలబ్రేట్ చేస్తారా? దాని వెనకాల కృషి ఉండాలా, ఒక కమిట్మెంట్ ఉండాలా, ఒక లీడర్కి ఒక డెడికేషన్ ఉండాలా. ఆ అన్ని క్వాలిటీస్ డెవలప్ చేసుకోండి, అంతేగాని ఒకరి మీద ఏడిస్తే ఒడిగేది ఏం లేదు, ఈడ పోయేది కూడా ఏం లేదు. ధన్యవాదాలు.
సార్ ఇప్పుడు ఇంత
మాది నాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అట్టర్ ఫ్లాప్ ఉంది. ఎందుకంటే ఓకే, దీనికి కిషన్ రెడ్డి గారి లెటర్స్ కూడా
చూపించండి.
చాలా మంది ఎందుకు రామకృష్ణనే, ఎందుకు బీజేపీ మెంబరే అంటారు. బీజేపీ మెంబర్ ఉంటే ఈ విధంగా పనిచేస్తాడు అంటే వాళ్ళకి రాని ఆలోచన కూడా మేము three five five months six months నుంచి ముందు నుంచే ప్లాన్ చేసి దాని మీద వర్క్ కూడా చేస్తున్నాం, చేసినాం కూడా. మా పార్టీలో కిషన్ రెడ్డి గారు మంత్రి అయినా కూడా సామాన్య కార్యకర్తలాగా మాకు అందుబాటులో ఉండి మేము చెప్పింది విని, అదేవిధంగా ఈటల రాజేందర్ కానివ్వండి, బండి సంజయ్ గారు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఇది ఈటల రాజేందర్ గారి లెటర్ ఇదే సబ్జెక్ట్ మీద ఎవరైనా కానివ్వండి, అప్పుడున్న డీజీ గారి ఆమోదం కోసం. సో బీజేపీ ఒక కమిటెడ్ పార్టీ, బీజేపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఈ విధంగా కమిట్మెంట్తోని డెడికేషన్తో పనిచేస్తారు, దానికోసమే వాళ్ళు ఉంటారు. నెక్స్ట్ కూడా చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ చేసి చూపిస్తాము. నెక్స్ట్ జనరల్ ఎలక్షన్లో తప్పకుండా బీజేపీ ఎమ్మెల్యే కంటోన్మెంట్ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహిస్తారు.
ఎంత ట్యాక్స్ పడింది చూడండి. అది ఎఫెక్టివ్ లీడర్షిప్ అంటే. అంటే పర్పస్ సర్వ్ కావాలి అనా.
నాలాలో నాలాలో కబ్జాల సంగతి ఏంది? నాలాలో కబ్జాల సంగతి ఏంది? వాటిని తొలగిస్తారా? అట్లే ఓట్ బ్యాంక్గా ఉంచుకుంటారా మీరు?
మీరు చూస్తారు కదా, మేము రేవంత్ రెడ్డి గారు లాగా హ్యాపజార్డ్ గా ఏదో రాత్రిపూట కళ్ళు రాగానే పొద్దున్న లేచి ఆ పని చేయము. తప్పకుండా నాలాలు ఇంప్రూవ్మెంట్ లో ఎటువంటి ఇల్లీగల్ స్ట్రక్చర్స్ ఉన్నా తీసేయడం జరుగుతుంది. కంటోన్మెంట్ బోర్డు చాలా ఆర్గనైజ్ గా పనిచేస్తుంది, సిస్టమేటిక్ గా పనిచేస్తుంది. మేము దానికి కావాల్సిన ఇంజనీరింగ్ కన్సల్టెన్సీ పెట్టి దాని కొలతలు తీసుకుని తప్పకుండా డెవలప్ చేస్తాము. ఎవరి స్పేర్ చేసేది లేదు నాలాలు ఎన్క్రోచ్మెంట్స్ మాట.
మన ఈ త్రీ హండ్రెడ్ క్రోర్స్ దాంట్లో జీవోలో మెన్షన్ చేసినట్టు underground sewage system, then నాలా, హస్మత్పేట నాలా, పికెట్ నాలా అన్నారు కదా, ఆ, మీ ప్రాబ్లం ఈ వీటికే కన్ఫైన్ అవుతుందా లేకపోతే ఆ వేరే?
yes, మా మా ప్రపోజల్ అది. ఇవి ప్రధానంగా ఇవి చేసుకోండి. ఎప్పుడైతే అవుట్లెట్స్ ఇంప్రూవ్ అవుతాయో కాలనీస్ లో కూడా సివరేజ్ లైన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది.
ఎంత టైం ఫ్రేమ్లో చేస్తారన్న ఈ స్పెండింగ్?
అంటే ఇంకా ఫైనల్ షేప్ రావాలి. అవన్నీ కూడా సైంటిఫిక్ గా స్టడీ చేసి అనాథరైజ్ స్ట్రక్చర్స్ కానివ్వండి, ఇల్లీగల్ స్ట్రక్చర్స్ కానివ్వండి, ఎన్క్రోచ్ స్ట్రక్చర్స్ కానివ్వండి, in the nalas we will not spare anybody as a policy decision.
It is mention దాంట్లో జిహెచ్ఎంసి అండ్.
So.
Secunderabad cantonment లోని దోబీఘాట్ గ్రౌండ్స్ లో స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మించడానికి ప్రతిపాదించిన నేపథ్యంలో ఈ రోజు స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు, రాష్ట్ర రవాణా మరియు బీసీ వెల్ఫేర్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయక్ గారితో కలిసి గ్రౌండ్ పరిశీలించారు. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్రీడల అభివృద్ధి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టారని, ఈ నేపథ్యంలోనే క్రీడలను క్రీడాకారులను ప్రోత్సహించడానికి యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నారన్నారు ఎమ్మెల్యే శ్రీ గణేష్. ఇక కంటోన్మెంట్ ప్రాంతం క్రీడాకారులకు పెట్టింది పేరు అయిన నేపథ్యంలో ఈ ప్రాంతంలో క్రీడలను ప్రోత్సహించడానికి దోబిఘాట్ గ్రౌండ్ లో స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మించ తలపెట్టినట్లు ఎమ్మెల్యే తెలిపారు. అలాగే కంటోన్మెంట్ ప్రాంతంలో రోడ్ల విస్తరణలో భాగంగా రాజీవ్ రహదారిలో ఓఆర్ఆర్ జంక్షన్ వద్ద పారడైజ్ జంక్షన్ నుంచి శామీర్పేట వరకు, పారడైజ్ నుంచి డైరీ ఫామ్ రోడ్ వరకు నిర్మిస్తున్న రెండు ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణం కోసం సేకరించిన డిఫెన్స్ ల్యాండ్ కు బదులుగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి మూడు వందల మూడు పాయింట్ ఆరు రెండు కోట్లు చెల్లిస్తోంది. ఇక ఈ నిధులను కూడా కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాకు చెల్లించే బదులుగా కంటోన్మెంట్ అభివృద్ధికి వినియోగించడానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని ఒప్పించిందన్నారు. ఈ నిధులతో కంటోన్మెంట్ ప్రాంతంలో హెచ్ఎండబ్ల్యూఎస్ అండ్ ఎస్బీ ఆధ్వర్యంలో అండర్ గ్రౌండ్ సివరేజ్ వ్యవస్థను అభివృద్ధి చేయడం జరుగుతుందని, అలాగే జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో హస్మత్పేట నాలా, పికెట్ నాలాను అభివృద్ధి చేయనున్నామన్నారు ఎమ్మెల్యే. ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో ఈ ప్రాంతానికి ఎంపీగా ఉన్న నేపథ్యంలో ఆయనకు ఈ ప్రాంతం మీద పూర్తి అవగాహన ఉందని, అందుకే ఆయన ఈ ప్రాంత అభివృద్ధికి పూర్తి సహకారం అందిస్తున్నారని ఆయనకు ధన్యవాదాలు తెలిపారు ఎమ్మెల్యే శ్రీ గణేష్. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయక్ గారికి, అలాగే నిధులను కంటోన్మెంట్ అభివృద్ధికి సహకరిస్తున్న వారందరికీ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ధన్యవాదాలు తెలిపారు.
ఈ ప్రాంతంలో కొంత డెవలప్మెంట్ జరగాలి, ఇది కంటోన్మెంట్ ఏరియా, కంటోన్మెంట్కు సంబంధించి కొంత కరస్పాండెన్స్ జరిపితే అటు డిఫెన్స్ ప్లస్ స్టేట్ గవర్నమెంట్ రెండు కూడా కోఆర్డినేషన్ కాగలుగుతాయి. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి ఈనాటి ముఖ్యమంత్రి గారికి ఈ ఏరియా పట్ల అవగాహన ఉంది. అదేవిధంగా అవగాహనను కార్యరూపం దాల్చడానికి ఒక మధ్యవర్తి ప్రజల పక్షాన అవసరం ఉంటే ఆ మధ్యవర్తిగా గణేష్ గారు శాసనసభ్యుడిగా ఎన్నికైనప్పటి నుంచి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా నన్ను, గౌరవ ముఖ్యమంత్రి గారిని, సిఓ గారిని, రాష్ట్రంలో ఉన్న అందరు మంత్రుల్ని ఈ ప్రాంతానికి సంబంధించి అన్ని రకాల అభివృద్ధికి అనేక సందర్భాల్లో తన యొక్క పాత్రను పోషిస్తున్నారు. ఈ సందర్భంగా గణేష్ గారికి నా హృదయపూర్వకంగా అభినందనలు. ఇవాళ ఒక పాజిటివ్ చొరవతోటి వాస్తవంగా కరీంనగర్ ప్రాంత, కరీంనగర్, ఆదిలాబాద్, సిద్దిపేట ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఊరు నుంచి బయలుదేరితే అల్వాల్ చేరే వరకు ప్రయాణానికి సంబంధించిన సమయం ఎంత పడుతుండేనో ఆ నుంచి మన సిటీలో పోవడానికి అంత సమయం పడుతుండే. సో ఇలా స్టేట్ హైవే నెంబర్ వన్ కావచ్చు, ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మీద ఎలివేటెడ్ కారిడార్స్ కొరకు మనం గతంలోనే శంకుస్థాపన చేసుకున్నాం. దాని మీద కూడా కొంత మొన్న క్యాబినెట్లో చర్చ జరిగిన దాని ప్రకారంగా ఇప్పుడే మారేడుపల్లి దాకా మెట్రో ఆగిందో దాన్ని కూడా ఈ ఎలివేటెడ్ కారితోటే కారిడార్ తోటే అనుసంధానం చేసి, అంటే త్రీ టైర్ రోడ్డు, మెట్రో, దాని తర్వాత కారిడార్ హైవే, మన ఎలివేటెడ్ రోడ్డు, ఈ విధంగా ప్లాన్ చేసినట్టయితే ఇప్పటికే ముంబైలో ఇతర రాష్ట్రాల్లో కొంత మెట్రో కమ్ రోడ్డుకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ముప్పై నలభై శాతం అదనపు ఖర్చుతోటి చాలా పెద్ద ప్రణాళిక చేసుకోవచ్చు. కాబట్టి ఆల్రెడీ మెట్రో ఎండీ గారికి దీనికి సంబంధించిన స్టడీ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు. అదొక శుభవార్త. ఒకవేళ అది అయినట్టయితే మారేడుపల్లికి సంబంధించి దాని ప్రయత్నం జరుగుతోంది. ఇవాళ మేము దానికి అంకురార్పణ చేస్తూ ఉన్నాం. మారేడుపల్లి నుంచి అల్వాల్ పై వరకు కూడా సేమ్ ఎలివేటెడ్ కారిడార్ తోటి మెట్రో లింక్ అయి ఉన్నట్టయితే ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా చాలా ఎక్కువగా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉదాహరణకు సిటీ ఎంట్రన్స్లో వచ్చిన వాళ్ళు అక్కడ బండి పెట్టేస్తే మెట్రో ఎక్కితే సిటీలో సెంట్రల్ లాగా పోయి మళ్ళీ వచ్చే అవుట్కమ్లో ట్రాఫిక్ ప్రాబ్లం లేకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ప్లస్ ఈ ప్రాంత రైత ఆ ప్రాంత ప్రజలందరికీ కూడా రవాణా పరంగా ఈ ఎలివేటెడ్ కారిడార్స్ ఉపయోగపడతాయి.
ప్లస్ దీనికి సంబంధించిన జరిగినటువంటి నిర్మాణంలో స్థల కోల్పోవడం, స్థలానికి సంబంధించిన
నిర్మల్ జిల్లా బాసర మండల కేంద్రంలోని శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి కార్తీక పౌర్ణమి సంబరాలు ఘనంగా నిర్వహించిన ఆలయ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ అనంతరం అమ్మవారిని ఊరేగింపు చేసుకుని గంగామాత దగ్గరికి తీసుకొచ్చి ప్రత్యేక పూజలు చేశారు. ఇక అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు మరెన్నో కార్యక్రమాలు చేపట్టారు. అనంతరం ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ గంగామాతకు హారతి ఇచ్చారు. అలాగే వైదిక సిబ్బంది, ఆలయ అధికారులు గంగామాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాసర గ్రామస్తులు, భక్తులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
దేవస్థానం ఆధ్వర్యంలో ఎన్నడూ లేని విధంగా కనీవిని
కార్తీక పౌర్ణమి సందర్భంగా వరంగల్లోని ప్రసిద్ధ శ్రీ భద్రకాళి దేవస్థానంలో ఏర్పాటు చేసిన జ్వాలా తోరణాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించినారు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి దంపతులు.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం మాతృ దిక్షేత్రపాలేభ్యో నమః ఇమం బలిం సమర్ప పూర్ణాహుతిముత్తమాం జుహోతి.
ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే వస్తు సదా శివో యో వై ధర్మేశ్వర ప్రోక్తో తస్య ప్రతిదినేన శ్రయః.
బాస్రా ట్రిపుల్ IT campus లోకి విద్యార్థి నాయకులు క్యాంపస్ వెనకాల గోడ దూకి క్యాంపస్ లోకి ప్రవేశించారు. దాదాపు ముప్పై రెండు మంది విద్యార్థి నాయకులు దూకారు. ట్రిపుల్ IT campus లోకి విద్యార్థి సమస్యలు తెలుసుకోవడానికి విద్యార్థి నాయకులు ప్రవేశించారు. సికింద్రాబాద్ సికింద్రాబాద్ పీజీ కళాశాలలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. నాణ్యత లేని ఆహారాన్ని విద్యార్థులకు పెడుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసనకు దిగారు. హాస్టల్లో సరైన భోజన వసతులు కల్పించకుండా విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని అన్నారు. ఇక ప్రిన్సిపల్ కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. వార్డెన్ కు విద్యార్థులకు మధ్య కాసేపు ఉద్రిక్తత నెలకొంది. ఇక కళాశాల భవనం ఎదుట బైఠాయించి విద్యార్థులు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న బేగంపేట పోలీసులు పరిస్థితిని సమీక్షిస్తున్నారు.
ఆమె దాన్ని ఇవ్వడమో లేదో మాడిపోయాడు. అది ఇష్యూ జరిగింది. దాన్ని రెక్టిఫై చేయాల్సిన బాధ్యత వార్డెన్. అది రెక్టిఫై చేయకపోగా పొద్దున వచ్చి అటెండ్ చేయాల్సిన బాధ్యత ఆయనది. రెండు అటెండ్ చేయలేదు. రెండు అతనికి ఉన్నాయి. రెండింటితోటి మీ లీడర్తో మాట్లాడి గ్రూప్ త్రీ ఎగ్జామ్ అయిపోయినా ప్రిన్సిపల్, నేను, ఐసీపీ గారు వచ్చి వార్డెన్ మిమ్మల్ని ప్రిన్సిపల్ కూర్చోబెట్టి మేము మాట్లాడే బాధ్యత మాది. అర్థమైందా? ఉంది. నేను చెప్తున్నా అదే, దానికి దానికి మేము మాట్లాడుతున్నాం లేదా మేము సమస్య సాల్వ్ చేయలేదా? మేము ఆ మేడం వచ్చి మేము చేయలేదా? చేయలేదా? ఏది? ఏమైంది? చెప్పండి. ఇది కాదు, ఆ రోజు మేము మాట్లాడలేదు. రేపు చేపించినా లేదా బాబు? ఉమెన్ హాస్టల్ ఉమెన్ చేపించినా లేదా? మేము చేపించినా లేదా? ఎవరు చెప్తున్నారు? మేము చెప్పినా లేదా? మేము తమ్ముడు, మీరు ఉన్నారా లేదా? మీరు ఫస్ట్ ఇయర్ మీరు ఫస్ట్ ఇయర్ ఉంటారా లేకుంటే మీ సీనియర్లు అడగండి, మీ సీనియర్లు అడగండి. మేము ఉండి చేపించినా లేదా? సమస్య సొల్యూషన్ చేపించినా లేదా? మేము మేమే చేపించినాం. మేము బాత్రూమ్ ఎవరు చేపించాం? సమస్య మేము దగ్గర ఉండి చేపించాం. లేడీస్ హాస్టల్ నింపుకొని ఎందుకు కావాలనుకున్నాం మేము? మేము అడిగాం. లేడీస్ హాస్టల్ పంచాయతీ మేము పోలీసు మా డీసీపీ దగ్గర ఉండి.
బీఆర్ఎస్ పార్టీలో చేరిన కాంగ్రెస్ నేతలు రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గం మణికొండ మున్సిపాలిటీకి చెందిన కాంగ్రెస్ నేత మాల్యాద్రి నాయుడు, ఇతర నాయకులు తెలంగాణ భవన్ లో కేటీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, కార్తిక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నేను నేను నాయుడు గారికి ఒక విషయం చెప్పినాను. నాయుడు గారు, మీరు కాంగ్రెస్
రాజన్న సిరిసిల్ల దర్శించుకున్నారు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్. ఇక వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని కోడిముక్కులు చెల్లించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్తీక మాసం సందర్భంగా ఈ నెల ఇరవైన వేములవాడకు సీఎం రేవంత్ రెడ్డి వస్తున్నారు. సీఎం సిరిసిల్లలో ఎస్పీ కార్యాలయం ప్రారంభోత్సవంతో పాటు వేములవాడలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తారు. రాజన్న ఆలయ అభివృద్ధి, పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టుల పనులు, టెక్స్టైల్ సమస్యలను సీఎం దృష్టికి తీసుకెళ్లాం. ఇక ధాన్యం కొనుగోలులో రైతులకు ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. రైస్ మిల్లర్లు ఇరవై వేల కోట్ల బకాయి ఉన్నారు. బకాయి ఉన్న మిల్లర్లకు ధాన్యం ఇవ్వటం లేదు. సన్న ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నాం. భవిష్యత్తులో రైతులు సన్నాలు సాగు చేయాలి. గత ప్రభుత్వంలో అధికారులు, ప్రజాప్రతినిధులు తమ అభిప్రాయం చెప్పడానికి, ప్రజలు నిరసన వ్యక్తం చేయడానికి అవకాశం ఉండేది కాదని మంత్రి అన్నారు.
మొట్టమొదటిసారి నలభై శాతం మెస్ ఛార్జీలు పెంచి, కాస్మెటిక్ ఛార్జీలు పెంచి ఈరోజు గురుకులాలకు సంబంధించినటువంటి స్థితిగతులు కూడా మార్చే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి కార్యక్రమాలు. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజల దగ్గర తీసుకుపోవడానికి మరి పంతొమ్మిదవ తేదీ నాడు వరంగల్లో మరి క్యాబినెట్ అంతా గౌరవ ముఖ్యమంత్రి గారు, మొత్తం రాష్ట్ర నాయకత్వం మహిళా సదస్సులు పెట్టి ఒక పెద్ద కార్యక్రమం చేపట్టబోతారు. ఇరవై తారీఖు నాడు వేములవాడకు వస్తా ఉన్నారు. ఇరవై తారీఖు నాడు కరీంనగర్లో యువజన సదస్సు నిర్వహించే కార్యక్రమం తీసుకుంటారు. దాని తదుపరి చివరి వారం లోపల మహబూబ్నగర్లో రైతు సదస్సు నిర్వహిస్తారు. దాని తర్వాత ఏడు ఎనిమిది తొమ్మిది హైదరాబాద్లో ఒక పెద్ద కార్నివాల్గా ఉత్సవాలు, రాష్ట్ర స్థాయి ఉత్సవాలను హైదరాబాద్లో నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి ఇందులో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలి. ఇది ప్రజాపాలన. అన్నిటికంటే ఎక్కువగా తెలంగాణ ఏ ఉద్దేశం కొద్దీ తెచ్చుకున్నామో ప్రజాస్వామ్యంగా స్వేచ్ఛగా ఏదైనా మనకు నచ్చకపోతే నిరసన చెప్పి మన ఆకాంక్షను వ్యక్తం చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం కొనసాగుతుంది. గతంలో మనం చెప్పాలనుకుంటే కూడా అధికారి కావచ్చు, లేదా తోటి సహచర ప్రజాప్రతినిధి కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, చెప్పుకునే పరిస్థితి లేకుండే ఇవాళ అధికారి కావచ్చు, వారికి నా అభిప్రాయాన్ని అడుగుతా ఉన్నాం. మేము ఒక్కరు చెప్పింది మాత్రమే జరగాలని నియంతృత్వంగా వ్యవహరించాడు. ఇది తెలంగాణ ప్రజల యొక్క గొప్ప విధానం. ఎప్పుడు కూడా అణచివేతను ఒప్పుకోరు. ఈ అణచివేత లేకుండా, అంటే అణచివేత అంటే లాఠీ పట్టి కొడితే ఊరుకోరు. మళ్ళా ప్రజాస్వామ్య పద్ధతిలో సభలో మాట్లాడండి. సభ రాత్రి మూడు మూడు గంటల దాకా సభ నడిపినాం. మీరు గతంలో సభలు కూడా నడపడానికి మీకు ఇష్టం లేకుండే సభ నడిపినాం. ఇందిరా చౌక్ ధర్నాను ఓపెన్ చేసినాం. ఇవన్నీ మూడు కాకపోతే కోర్టు ఉంది, ప్రెస్ కూడా మాట్లాడుకోవచ్చు. మేము ప్రెస్ కూడా ఏం రోజు పొద్దున చూస్తుంటే వార్తలు ఎట్లా వస్తున్నాయో చూస్తున్నాయి. ప్రతిపక్షాలకు సంబంధించిన వార్తలు కూడా అనేక రకాల పెద్ద పెద్ద వార్తలు వాళ్ళే కూడా వస్తూ ఉన్నాయి. ఇలా మాట్లాడుతూ ఉన్నారు కిషన్ రెడ్డి గారు. అసలు ఆయన ఆ మంత్రికి అర్హుడా కాదా నాకు తెలియదు. అధికారిని కొట్టడం తప్పే, కానీ అరెస్ట్ చేస్తారా? ఏం చేయమంటావు మంత్రి గారు? సలహా చెప్పు తెలంగాణ ప్రభుత్వానికి. అది ఒక కేంద్ర మంత్రి ఉండి ఒక అధికారుల మీద జరిగిన దాడిని మేము నిరసన అయిపోతే అంటలేము. నిరసన అన్ని రకాలుగా ప్రజాస్వామిక విధానంగా ఉంటే మాకే అభ్యంతరం లే. ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ఇవాళ సర్వే జరుగుతూ ఉంది. సర్వేలా ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బందికర ప్రశ్నలు లేవు. దాన్ని కూడా దుష్ప్రచారం చేసిన బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతారు. ఎక్కడ బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా అని అడగడం తప్ప ఈ దుష్ప్రచారాన్ని నమ్మక.
ఇవి బులెటిన్ డీటెయిల్స్.